Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరిట నేరుగా డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి జమ చేయబోతుంది. లిస్ట్ అనేది కూడా విడుదల చేశారు. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మరొకసారి అయితే తెలియజేయడం జరిగింది. అలాగే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా అంటే ఏం చేస్తే ఈ రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా మొదటి విడతగా అన్నదాత సుఖీభవ పేరు మీద ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఏ రైతులకు జమ చేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద తొమ్మిది వేల రూపాయలు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు కూడా రావాల్సింది, కానీ మనకి ఇంకా అప్డేట్ అనేది లేదు. కాబట్టి ఖచ్చితంగా అయితే రైతుల యొక్క ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల రూపాయల డబ్బులు అనేది కూడా ఈ రైతు భరోసా అంటే పాత పథకం రైతు భరోసా ఇప్పుడు మనకు పేరు అనేది కూడా చేంజ్ చేసి అన్నదాత సుఖీభవ అనే పథకం పేరిట రైతులకు ఆర్థిక సాయంగా తొమ్మిది వేల రూపాయల డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. లిస్ట్ అనేది కూడా విడుదల చేస్తున్నారు. మనకి ఇంకా ఎంత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే క్లారిటీ ఇవ్వలేదు. తొమ్మిది వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేయబోతున్నారు. జూలై మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ ఈ డబ్బులు అనేది కూడా.